నేత్ర రాధి బయట నుండే ఇద్దరినీ గమనిస్తూ ఉన్నారు. అమ్మయ్య వదినా, అమ్మ ఇప్పటికైనా ఓపెన్ అయ్యింది. అవును రాధి, మన ప్లాన్ సక్సెస్ అయినట్టే. కానీ డాడ్ ఏం మాట్లాడడం లేదేంటి? వెళ్ళి అమ్మని ఓదార్చాలి కదా. కూల్ రాది, ఇద్దరి మధ్య ఉన్నది చిన్న గీత కాదు, అది దాటుకుని దగ్గరవ్వడానికి కొంచెం టైం పడుతుందిలే. అవునా, ఇప్పుడు ఏం చేద్దాం? మనం ఏం చెయ్యొద్దు, లోపలికి వెళదాం. ఏమీ తెలియనట్టే రాధికని తీసుకుని లోపలికి వచ్చింది నేత్ర. మీరొక్కరే ఉన్నారు, అత్తమ్మ ఏది అంకుల్? అది లోపలికి వెళ్ళింది. అజయ్ ఎక్కడ రాది? ఆఫీస్కి వెళ్ళాడు డాడ్, కొంచెం వర్క్ ఉంది, అది ఫినిష్ చేసుకుని వచ్చేస్తారు. ఓ సరే, నేను బయలుదేరుతాను అయితే. అయ్యో ఎక్కడికి వెళ్తారు? ఈ రోజంతా మీరు ఇక్కడే ఉండాలి. సాయంత్రం అజయ్ అన్నయ్య బర్త్డే పార్టీ ఉంది, అది అయ్యే వరకు మీరు వెళ్ళడానికి వీల్లేదు. సాయంత్రం వస్తానమ్మా. అదేం కుదరదు, మీరు ఉండాల్సిందే. అత్తమ్మ అత్తమ్మ నేత్ర పిలవడంతో రాధ బయటికి వచ్చింది. అత్తమ్మ, కృష్ణగారికి బోర్ కొడుతున్నట్టుంది, మీరు కాసేపు కబుర్లు చెబుతూ ఉండండి, మేము వంట పూర్తి చేసి వచ్చేస్తాం, సరేనా అంటూ రాధికని తీసుకుని కిచెన్లోకి వెళ్ళిపోయింది. రాధ బయటికి వచ్చి కృష్ణకి ఎదురుగా కూర్చుంది. సారీ కృష్ణ, ఏదో ఎమోషన్లో ఏదేదో మాట్లాడేశాను. It's okay Radha, కానీ నువ్వు ఇక ఆ విషయం వదిలేయండి, పిల్లల పెళ్ళిళ్ళ గురించి మాట్లాడుకుందాం. రేపు పంతులు గారిని పిలిపిస్తాను, ముహూర్తాలు పెట్టిద్దాం. సరే మీరు కూర్చోండి, నేను ఇప్పుడే వస్తాను. ఎక్కడికి? గార్డెన్ శుభ్రం చేయమని సర్వెంట్స్కి చెప్పాను, ఒకసారి చూసి వస్తాను. నేను కూడా వస్తాను. సరే రండి. ఇద్దరూ పైకి లేచి గార్డెన్లోకి వచ్చారు. అప్పటికే గార్డెన్ శుభ్రం చేసి కొత్త మొక్కల్ని నాటుతున్నారు. కృష్ణ వాళ్ళ దగ్గరికి వెళ్ళి నిలబడ్డాడు. మీరుండండి, నేను నాటుతాను. అయ్యో సారు, మీకెందుకు ఇవన్నీ, మేము చేస్తాంలేండి. ఏం పర్లేదు, నా చేతులతో మొక్కలు నాటి చాలా రోజులయ్యింది. సర్వెంట్స్ అందరూ రాధ వైపు చూశారు. తను పక్కకు రమ్మని సైగ చేయడంతో కృష్ణ ముందుకు వెళ్ళి మొక్కలు నాటుతున్నాడు. నీకు తెలుసా రాధా, చిన్నప్పుడు మా అమ్మ నా చేతితోనే మొక్కలు నాటించేది. నేను విసుక్కునేవాడిని. అమ్మ ఏం చెప్పేదో తెలుసా? నువ్వు దూరంగా ఉంటే ఈ మొక్కలతోనే నాకు కాలక్షేపం అవుతుంది, అందుకే నీ చేతితో నాటిస్తున్నా అనేది. రాధ నవ్వుతూ తన్నే చూస్తూ ఉంది. ఇంతలో ఒక కారు లోపలికి వచ్చి కారిడార్లో ఆగింది. ధీరజ్ కార్. ధీరజ్ కార్ దిగి లోపలికి వెళ్ళబోతూ గార్డెన్ వైపు చూశాడు. రాధ నవ్వుతూ కనిపించింది. ఆశ్చర్యంగా చూస్తూ అటువైపు వచ్చాడు. కృష్ణ కూడా అప్పుడే హ్యాండ్ వాష్ చేసుకుని రాధ దగ్గరికి వచ్చాడు. ఇద్దరూ ఒకేసారి దగ్గరికి రావడంతో ఒకరికి ఒకరు ఎదురుపడ్డారు. ధీరజ్ నిశితంగా కృష్ణను గమనిస్తూ రాధ వైపు చూశాడు. ఎవరు? ఫ్రెండ్. ఫ్రెండా? నేనెప్పుడూ చూడలేదు. కాలేజ్ ఫ్రెండ్ బావా. మన అజయ్ వాళ్ళ అమ్మాయి ఒకరిని ఒకరు ఇష్టపడ్డారు. వాళ్ళ పెళ్లి విషయం మాట్లాడడానికి వచ్చినప్పుడు కలిశారు. సరే, నీతో మాట్లాడాలి, లోపలికి రా. ధీరజ్ లోపలికి వెళ్ళిపోయాడు. రాధా కృష్ణ వైపు చూసి ఇప్పుడే వస్తాను అని చెప్పి లోపలికి వెళ్ళింది. కృష్ణ సర్వెంట్స్తో ఆ గార్డెన్ సర్దిస్తున్నాడు. ఏంటి ఏదో మాట్లాడాలి అన్నారు, నీకు తెలియదా? ఆ విషయం గురించి అయితే నేనేమీ మాట్లాడాలి అనుకోవడం లేదని మీకు ముందే చెప్పాను. రాధా, ఇది నా ప్రెస్టేజ్ ఇష్యూ. జై నువ్వు చెబితేనే వింటాడు. మీ విషయంలో వాడు నా మాట కూడా వినడు. ఆ విషయం మీకు కూడా తెలుసు. వాడిని అలా తయారు చేసింది నువ్వే కదా. నీ మాయ మాటలు నమ్మి ఇక ఆపుతారా?
ఇంకా ఎన్నిసార్లు ఇలా నన్ను నిందిస్తారు? తండ్రిగా మీరు ఫెయిల్ అయ్యారు. ఆ విషయం అర్థం చేసుకోకుండా ఇలా నన్ను నిందించడం వల్ల ఎలాంటి ప్రయోజనం ఉండదు. ఏంటే నోరులేస్తుంది? కోపంగా దగ్గరికి వచ్చి కొట్టడానికి చెయ్యెత్తాడు. రాధ ఆ చేతిని పట్టుకొని అంతే కోపంగా విసిరికొట్టింది. ధీరజ్ ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయాడు. అసలు ఏ హక్కుతో నా మీద చెయ్యి చేసుకుంటున్నారు? మన మధ్య ఉన్న బంధం ఎప్పుడో తెగిపోయింది. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకుంటే మంచిది. ధీరజ్ కోపంగా చూస్తూ బయటికి వచ్చేశాడు. కారు దగ్గరికి వచ్చి అసహనంగా అటూ ఇటూ తిరుగుతూ ఉన్న అతని చూపు గార్డెన్లో ఉన్న కృష్ణ మీద పడింది. సర్వెంట్స్ అందరితో జోకులు వేస్తూ నవ్విస్తూనే ఎక్కడెక్కడ ఏ మొక్కలు నాటాలో వాళ్ళకి వివరిస్తున్నాడు. ఎవడు వీడు? రాధకి వీడికి ఏమైనా? చచ, రాధ అలాంటిది కాదులే, చెప్పిందిగా అజయ్ కాబోయే మామగారు అని. ముందు నా ప్రాబ్లం సాల్వ్ చేసుకునే మార్గం వెతకాలి. ఎలా? జై నా మాట వినడు. మరెలా వాడిని అడగాలి? కృష్ణ అతన్ని గమనించి దగ్గరికి వచ్చాడు. మీరు ధీరజ్ గారే కదా? అవును. మీరు? Krishna ex army officer. Army officer అంటే అప్పట్లో రాధ ఇష్టపడింది అతను ఇతను ఒకరేనా? ధీరజ్ ఆలోచిస్తూ ఉండగానే రాధ అక్కడికి వచ్చింది. కృష్ణ, మీరు లోపలికి వెళ్ళండి. ఓకే, బాయ్ ధీరజ్ గారు, బాయ్. కృష్ణ లోపలికి వెళ్ళిపోయాడు. రాధ ధీరజ్ వైపు తిరిగింది. నేను జైతో మాట్లాడతాను, మీరు వెళ్ళండి. ఒక్కసారిగా ధీరజ్ మొహం వెలిగిపోయింది. నవ్వుతూ రాధ వైపు చూశాడు. నిజంగానా? నిజమే, కానీ వాడు ఒప్పుకుంటాడు అన్న నమ్మకం నాకు లేదు. నువ్వు చెబితే ఖచ్చితంగా ఒప్పుకుంటాడు. ఒప్పుకునేలా మాట్లాడు, సరేనా? సరే, thanks Radha, వెళ్ళొస్తాను. వెనక్కి తిరిగి వెళ్ళబోతూ మళ్ళీ రాధ వైపు తిరిగాడు. ఇంతకీ ఈ కృష్ణ ఎవరు? చెప్పానుగా, అజయ్కి కాబోయే మామగారు. అంతేనా లేక నీ ఎక్స్ బాయ్ ఫ్రెండ్? బావా? లేదు, డౌట్ వచ్చిందంతే. అయినా అది ఎప్పుడో ముగిసిపోయిన story కదా. ఓకే, జైతో విషయం చెప్పడం మర్చిపోవద్దు. సరే. ధీరజ్ కారులో అక్కడి నుండి వెళ్ళిపోయాడు. రాధ కారు వెళ్ళిన వైపే చూస్తూ ఉండిపోయింది.